ఎన్నికల సమరం అనేది తప్పకుండా ఎందుకంటే మనం అందరం కూడా ఆలోచించాలా మనం ఏది కూడా నాయకుడి కట్టుబడి ఉండాలా నాయకుడి సిర వ్యక్తులు మనం నిజంగా అదే పార్టీలో గతంలో మీరందరికీ కూడా తెలుసు దాదాపు ఈ పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా మీరంతా చాలా మంది పార్టీలో ఉన్నారు ఆ రోజు మనందరికీ కూడా తెలుసు ఈ పార్టీ అధికారంలోకి వస్తాడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడా అని ఎవరి కూడా కనీసం మీరు కాదు నాకే నమ్మకం లేదు కాబట్టి ఒక గుడ్డి నమ్మకం ఒక నమ్మకం ఏదైనా మనం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వెంట నడవాలి రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని అండగా నిలవాలి ఎందుకంటే ఈ ప్రాంతానికి ఎన్నో త్యాగాలు చేసిన వ్యక్తులు ఆ కుటుంబం అని ఆ కుటుంబానికి అన్యాయం జరిగింది ఆ కుటుంబానికి అన్యాయం జరిగిన మనం నిలవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది అనే ఆలోచనతో ఆ రోజు కూడా నేను శాసనసభ కలిసి శాసనసభ్యుడిగా ఈ రోజు ఈ రాష్ట్రంలో పరిస్థితి ఇలా ఉంది మనం ఏం చేస్తాం నా మనసులో రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వెంటనే నడవాలని కానీ మిమ్మల్ని అందరినీ కూడా సలహా అనడం జరిగింది అన్ని మండలాల్లో మీటింగ్ పెట్టి మీరందరూ కూడా ఒకటే చెప్పారు మీరు నిజంగా మీరంతా కూడా మీరు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వెంట నడవండి మీతో మేము ఉన్నాము అని అందరూ కూడా మీరు చెప్పడం జరిగింది అందరం నడిచాం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రోజు ఈరోజు రోజు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా కలిసి పనిచేశాం నిజంగా గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలిచి ఈ టికెట్ మనం మల్లికార్జున రెడ్డి గారికి ఇస్తామన్నా తప్పకుండా నువ్వు రెడ్డి గారిని సహకరించాలా అని నాకు చెప్పడం జరిగింది కానీ నాకు కొంచెం బాధ కలిగా కూడా తప్పకుండా నా ఎమ్మెల్యే కన్నా నువ్వు ముఖ్యమంత్రి కావడం ముఖ్యం నాకు తప్పకుండా నేను సహకరిస్తాను మల్లికార్జునకి నా శాశ్వతులా చేస్తాను అని ఆ రోజు నిజంగా నేను హైదరాబాద్ నుంచి ఇంటికి వచ్చా ఆ రోజు కార్యకర్తలంతా నాకు అర్థం తిరిగాను కానీ నేను ఒకటే చెప్పా మీరు నాతో కలిసి మళ్ళీ మల్లికార్జున రెడ్డి గారికి గెలుపు క్రోజ్ చేస్తే నాతో నడవండి లేకుంటే నాతో వద్దు మీరు ఈ రోజు నుంచి మా ఇల్లు గడప తొక్కద్దు అని నేను పదే పదే అందరికీ చెప్పడం జరిగింది ఆ రోజు అన్ని మండలాల్లో వెంటనే నాకు ఆ రోజు నేను భయపడ్డా ఈ రోజు నిజంగా మన కార్యకర్తలు పార్టీ మారుతారేమో నాకు మనసులో బాధున్న అన్ని మండలాల్లో కూడా మీటింగ్ పెట్టా మల్లికార్జున నేను ఆ రోజు డబ్బు కూడా ఉంచుటచ్చు అందరూ కలిసి మీటింగ్ పెట్టాం ఆ రోజు కార్యకర్తలకు నచ్చజెప్పాము అందరికీ ఆ రోజు మల్లికార్జున గారు వెంట నడిచారు అందరూ నడిచారు మీ అందరి ఆదరాహ్వానాలతో రాజ్యంపేట నియోజకవర్ శాసనసభ అభ్యర్థిగా మల్లికార్జున మెజార్టీతో మీరంతా గెలుపు గెలిపించడం జరిగింది నిజంగా చాలా సంతోషం మనం అనుకున్న ఆశయం నెలవేరుంది అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ఇక్కడ మల్లికార్జున రెడ్డి గారు శాసనసభ్యులు అయ్యారు నిజంగా ఈ ఐదు సంవత్సరాలు కూడా మల్లికార్జున రెడ్డి గారు కావచ్చు అందుబాటులో ఉండి మీ సేవలోనే మేమందరం కూడా ఉండడం జరిగింది ఒకటి ఎప్పుడు కూడా రోజు నేను నాకు మల్లికార్జున రెడ్డి అభ్యర్థిస్తా నేను ఏ నాటం వ్యతిరేకించలేదు ఎందుకంటే రోజు నేను ముఖ్యమంత్రి గారిని కూడా నేను నిజంగా నేను శాసనసభ్యునికి కావాలా ఎందుకంటే గత ఎన్నికల్లో నేను గట్టిగా ప్రయత్నం చేశా కానీ ఆ రోజు నాకు అభ్యర్థితో రాలేకపోయింది కానీ ఈసారి నేను ఎమ్మెల్యే కావాలని కూడా ఎప్పుడు కూడా నేను కళలో ఊహించదా కనీసం మీ అందరికీ కూడా తెలుసు మీరందరూ అన్నీ కూడా ఇంకా మనకు రెండున్నర సంవత్సరం చెప్పి చేయలేనుంది ఎందుకు ఇప్పుడు మనకు అవసరమా తప్పకుండా ప్రభుత్వం వస్తే మనమే విశ్వాసం నేను ఎప్పుడైనా మీ అందరినీ కూడా సేవ్ చేయగల నమ్మకం కానీ ఈ రోజు నగరాజన్ రెడ్డి గారు కావచ్చు ఇది పూర్తికి ముమ్మాటికి నిజం తప్పకుండా ఏదైతే చేసే మనస్తత్వం కాదు మాట్లాడే మనస్తత్వం రాదు తప్పకుండా మీరు ఒక ఆలోచన చేయండి ఇది మన ఒక పెద్ద కుటుంబం ఈ కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు ఉంటాయి ఇది ఒక అన్నదమ్ముల మధ్య మధ్య ఉంటాయి తకాదాలు ఉన్నాయి అలాంటిది ఇంత పెద్ద కుటుంబంలో తగాదాలు అనేది అది మానవ సహజం అది మానవత్వం కూడా ఒకటి ఆలోచన చేయండి ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా భవిష్యత్తులో అన్ని సమస్యలు పోతాయి నేను కావచ్చు మల్లికారెడ్డి గారు కావచ్చు అవందరినీ కూడా సన్వయం చేసి సమన్వయం చేసి తప్పకుండా ఏకతాటిపై నడిపేదానికి తప్పకుండా మా సహజం కూడా చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకపోతే ఒకటి ఆలోచన చేయండి ఈ రోజు ప్రతిపక్ష పార్టీలు మాట్లాడతాయి ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదంట ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదా ఎందుకంటే ఈ రోజు చూడండి ఈ రోజు ప్రతి గ్రామం లేకపోయినా ప్రతి వార్డు లేకపోయినా సచివాలయాన్ని స్వాగతం మొదలుతాయి సచివాలయ అనేది ఈ రాష్ట్రంలో విజయవాడలో సెక్రటరేట్ ఎలాంటిదో ఈ ప్రాంతానికి ఈ గ్రామానికి వార్డు కూడా సచివాలయ సాధ్యం తప్పకుండా మీరు ఒకటి ఆలోచించే అభివృద్ధి కాదా అది ఈ రోజు గతంలో మీరు ఒక సర్వే కావాలంటే రోజులు తడబడి మీరు ఆఫీసులు చుట్టూ తిరిగే పరిస్థితి ఉండేది ఈ రోజు ఆ పరిస్థితి లేదు ఏమైనా సర్వే ఎందుకంటే ఆ రోజు అధికారులు తప్పు పట్టలేదు ఆ రోజు అధికార కొరత రోజు ఆ పరిస్థితి లేదు సర్వే కావాలని మీరు అర్జీ ఇచ్చే మస రోజు మీది సర్వే జరుగుతూ ఉంది పెన్షన్ కావాలంటే ఏ నాయకుడి దగ్గర కూడా పోవాల్సిన అవసరం లేదు నేరుగా మీరు వాలంటీర్ పెన్షన్ అప్లై చేసి పెన్షన్ రావడం జరుగుతూ ఉంది ఈ రోజు మూడు వేల రూపాయలు పెన్షన్ ప్రతి అవాదాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది ఒకటి ఆలోచన చేయండి ప్రతి ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన రాష్ట్రం ఈ భారతదేశ చరిత్రలోనే ఆంధ్ర రాష్ట్రం చెప్పక తప్పదు మీ అందరికీ కూడా ఎలాంటి అవినీతి లేకుండా ఎక్కడ రూపాయి రికమెండేషన్ లేకుండా నేరుగా బటన్ నొక్కితే మీ అకౌంట్లో డబ్బు పడుతూ ఉంది ఈ దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో కూడా జరిగిన దాఖలాలు లేవు ఒకటి రోజు ఆలోచన చేయండి ఎవరైనా ఒక ముఖ్యమంత్రి అదే నేను ఈ రోజు ప్రతి పేదవాడి కూడా అందిస్తున్నారు సోమ మంగళ పూజ శని ఆది ఈ ఒక ఫైవ్ స్టార్ హోటల్ భోజనాన్ని ప్రతి పేదవాడికి కూడా అందించడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఒకటే ఆలోచన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చదువు అనేది నేను ఇచ్చే ప్రతి బిడ్డకి ఇచ్చే ప్రతి పేదవాడి బిడ్డకి ఇచ్చే ఆస్తి అని పదే పదే చెప్పడం జరుగుతా ఉంది ముఖ్యమంత్రిగా పుస్తకాహారాన్ని అందించినప్పుడు బాగా చదవగలరు బాగా వాళ్ళు అడగలు ఈ దేశానికి దిశ దశ మార్గదర్శకులు వీళ్ళు బాగుంటేనే ఈ రాష్ట్రం ప్రగతి పదంలో పయనిస్తుంది ఈ దేశమే పెద్ద తనికులు బిడ్డలు మాత్రమే ఎందుకంటే వారు పెట్టి ఫీజు కట్టలేదు అలాంటిది రాజశేఖర రెడ్డి గారు రోజు ఫీ రేమర్స్ పెట్టించి ఎంతో మంది పేద విద్యార్థులకు ఇంజనీర్లుగా ఎంసీఏపీలుగా చేసిన ఘనత